నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Pushkara ఎత్తిపోతల పథకం డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ కుర్ర వెంకటరమణ అధ్యక్షతన తుని మండలం వల్లూరులో రెవెన్యూ సదస్సు జరిగింది. తహసీల్దార్ ప్రసాదరావు పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు విచ్చేశారు. వల్లూరు పంచాయతీ అభివృద్ధికి దండిగా నిధులు కురిపిస్తున్న అభివృద్ధి ప్రదాయిని యనమల దివ్యపై విద్యార్థులు పుష్పవర్షం కురిపించి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం రైతుల నుంచి స్వీకరించిన అర్జీలను ప్రభుత్వ విప్ యనమల దివ్య తహసీల్దార్ ప్రసాదరావుకు అందజేశారు. తహసీల్దార్ చాలా వరకు అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలతో తమ కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని ఎవ్వరూ విడదీయలేరన్నారు. మీ బాగోగులు చూడాల్సిన బాధ్యత తందై ఉందని, మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, చోడిశెట్టి గణేష్, దంతులూరి శ్రీనివాసరాజు, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, మార్కండేయులు, అరిగెల నరసింహమూర్తి, స్థానిక నాయకులు కొత్తూరి చంటిబాబు, దాసరి ఈశ్వర్రావు, కొత్తూరి బుజ్జి, కొత్తూరి భాస్కర్రావు, బొక్కిస వీరబాబు, కొత్తూరి దొరబాబు, కుర్రా కృష్ణ, మంజునూరి ప్రసాద్, కె నరసయ్య, గిరిగిన అప్పలరాజు, you Trimurthulu, Kurra Ganga Eswararao తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు అశోక్ బాబు గారికి, అలాగే ఈ కూటమి నాయకులు, కార్యకర్తలకు, అలాగే వల్లూరు గ్రామస్తులకు, అగ్రహారం సీతాయిపేట గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ మేము మా కుటుంబం ఈ స్థానంలో ఉందంటే మీ అందరి ఆశీర్వాదం వల్లనే. అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మీ అందరికీ కూడా. ఎలక్షన్లో గెలిచాక రావడం ఇదే మొదటిసారి మీ వల్లూరు గ్రామానికి. బట్ వల్లూరు గ్రామం డోర్ టు డోర్ చాలా బాగా గుర్తుంది నాకు. ప్రతి ఒక్కరి పేరుతోటి పరిచయం చేశారు అప్పటి నాయకులు. చాలా బాగా గుర్తుంది నాకు వల్లూరు డోర్ టు డోర్. మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఇవాళ మనం రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేసుకున్నాము. ఏ కుటుంబం కూడా ఎప్పటి నుంచో కలిసి ఉండే కుటుంబాలు కూడా ఈ ల్యాండ్ ప్రాబ్లమ్స్ వల్ల విడిపోతూ ఉంటాయి. అలా విడిపోకూడదు, అన్ని కుటుంబాలు కలిసి ఉండాలి, మనం అంతా కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ రెవెన్యూ సదస్సు అనేది ఏర్పాటు చేసింది మన గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులు వారి ఆదేశాలతోటి రెవెన్యూ శాఖ వారు రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సు వలన మీకు ఇక్కడే ఉండి మీ ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిష్కరించుకునేలాగా మీ ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉంటారు. వాళ్ళంతా కూడా మీ సమస్యలు అక్కడక్కడే పరిష్కరించేలాగా మీరందరూ కూడా ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మీరందరూ కూడా. అలాగే ఇంకా మన కూటమి ప్రభుత్వం అనేది సంక్షేమం అభివృద్ధి దిశగా నడుస్తుంది. ప్రతి కుటుంబం కూడా ఈ సంక్షేమం అభివృద్ధి అనే దానిలో పాల్గొనాలని చెప్పి మీ అన్ని ఊళ్ళు కూడా డెవలప్ చేస్తున్నాము. పర్టికులర్గా తుని నియోజకవర్గంకి వచ్చేసి చాలా ఊళ్ళు ఇప్పటికే ఎన్ఆర్ఎస్ ద్వారా మన వల్లూరు గ్రామానికి దాదాపు 20 లక్షలు ఇవ్వడం జరిగింది సీసీ రోడ్లకి. ఇప్పటికే పనులు కూడా మొదలై పూర్తయిపోయి ఉండాలి. మీరందరూ చూస్తున్నారా అవుతున్న పనులు? సంతోషమేనా మీ అందరికీ? చాంబరం రోడ్ నుంచి అగ్రహారం సీతయ్యపేట బీటీ రోడ్డు ఇవాళ మేము శాంక్షన్ చేసాం. 45 లక్షల తోటి శాంక్షన్ చేశాము ఈ రోడ్. ఈ రోడ్ కూడా త్వరగా పడుతుంది. నీకేం కంగారు లేదు అబ్బాయి, మా నాయకంలో నీకేం డౌట్లు అవసరం లేదు. మీకు అన్ని రోడ్లు మీరు బాగుంటేనే మేము బాగుంటాం. ఇది ఒక్క దీంతోటే మేము వెళ్తున్నాం. ప్రజలు బాగుంటే మేము బాగుంటాం, మా కుటుంబాలు బాగుంటాయి. మీ ఆశీర్వాదంతో మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మీకు ఎవ్వరికి కూడా ఏ డౌట్ అక్కర్లేదు. చక్కగా మీ బాధ్యత. Thank you అమ్మ. ఎప్పటిలాగే మీరు ఇలా మాకు సపోర్ట్ ఇస్తా ఉండండి. మీ బాగోగులు మేము చూసుకుంటాము, మాకు వదిలిపెట్టండి. Thank you అమ్మ.
మనం రెగ్యులర్గా లాస్ట్ 5 ఇయర్స్ బట్టి మనకి ఈ రెవెన్యూ సదస్సులు అనేది జరగలేదండి. సో తద్వారా ఏమైందంటే రైతులకు అనేక సమస్యలు, దీంతో పాటు చాలా గ్రామాలు, ఈ గ్రామంలో మనం రీసర్వే కంప్లీట్ చేయలేదు కానీ సుమారు 11 గ్రామాల్లో రీసర్వే కూడా కంప్లీట్ చేసాం. సో ఈ రీసర్వే అనంతరం కానీ లేకపోతే 5 సంవత్సరాల లోపు కానీ మనం ఏ రకమైనటువంటి రెవెన్యూ సదస్సులు చేయలేదు. తద్వారా ఏం జరిగిందంటే చాలా అధిక సంఖ్యలో రైతులు ఈ రెవెన్యూ రికార్డుల్లో తమ పేర్లు నమోదు పరచుకోవడంలో కానీ, అలాగే వాళ్ళ ఎక్స్టెంట్లు అంటే సర్వే నెంబర్ వారీగా వాళ్ళకు ఉన్నటువంటి పొలాలు ఎక్స్టెంట్లు మార్పులు జరగకపోవడం కానీ, అలాగే ఏదైతే అసైన్మెంట్లు జరిగినటువంటి భూములు మారిపోయినవి తిరిగి వారి పేర్లుగా నమోదు కాకపోవడం కానీ, అలాగే సరిహద్దు తగాయిదాలు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అవ్వకపోవడం కానీ, ఇవన్నీ చాలా రకాలైనటువంటి సమస్యలు గత 5 సంవత్సరాలుగా పేరుకుపోబడి ఉన్నాయండి. ఇవన్నిటిని క్లియర్ చేయడం కోసం అంటే రైతులు ప్రతి సమస్యకి ఎంఆర్ఓ ఆఫీస్కో లేకపోతే గ్రామ సచివాలయానికో వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మా మండల కేంద్రానికి వచ్చి మండల ఆఫీస్ చుట్టూ తిరగకుండా మేమే ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ప్రతి ఒక్కరి సమస్యని ఒక అర్జీ రూపంలో తీసుకొని వాళ్ళకి సూచన చేసి, అంటే ఏ రకమైనటువంటి దీనికి సొల్యూషన్ ఉండబోతుంది అనేది వారికి అర్థమయ్యేలా చెప్పి అవసరమైనటువంటి పత్రాలు సేకరించి అవసరమైతే ఇవాళ రేపట్లో ఫీల్డ్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి ఆ సమస్యని పూర్తిగా క్లియర్ అయ్యే వరకు వాటిని మన ఆర్టీజీఎస్ పోర్టల్లో అప్లోడ్ చేయడం ద్వారా ప్రతి సమస్యకి పరిష్కారం కల్పించాలన్నదే ముఖ్యమంత్రి వర్యులైనటువంటి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మన శాసనసభ్యుల వారు, మన ఎమ్మెల్సీ వారు కూడా ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి పిటిషన్ ని కూడా వారు కూడా ప్రత్యేకంగా ప్రత్యేక దృష్టితో పరిశీలించి ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ప్రతి పిటిషన్ ని కూడా
శ్రీ యనమల రామకృష్ణ గారికి, దివ్య మేడం గారికి, ఈ సేవను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన గ్రామంలో భూములు రికార్డు పరంగా కొన్ని కొన్ని చాలా తప్పులు ఉన్నాయి. అవి ఈ ఎంఆర్ఓ గారు ఈ సమస్యలు వీలైనంత వరకు 100% పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. గత 5 సంవత్సరాలుగా మన కార్యకర్తలు చాలామంది ఇల్లు కట్టుకుని ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి రాలేదు. అవి కూడా దయతోటి అవి కూడా వాళ్ళకు చేసేటట్టు కృషి చేయాలని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మాకు రోడ్లు కూడా పెద్ద బాగుండలేదు, డ్రైనేజీ కూడా కొంత బాగాలేదు. మేము ఎప్పుడు ఈ విలేజ్లో ఎక్కువ కాంగ్రెస్కే మక్కువగా ఉండేది. ఈసారి మట్టుకి మేము ఎక్కువ మెజార్టీతో ఎమ్మెల్యే గారికి ఓట్లు వేసి నెగ్గించారు కాబట్టి ప్రజలు వీళ్ళకి ఉన్న సమస్యలని సక్రమంగా అన్ని పూర్తయ్యేటట్టు చేస్తారని కోరుకుంటున్నాం. నాకు రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే దివ్య మేడం గారు డిసిసి పుస్తకాలకి చైర్మన్గా ఎన్నుకున్నందుకు వాళ్ళకి చాలా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా చాలా సమస్యలు ఉన్నాయి మన పుస్తకాల మీద. ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాలు 80% ఈ వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు కాబట్టి ఈ వ్యవసాయం పరంగా ఉన్న సమస్యలని మనం మీ ద్వారా తీర్చగలిగితే మీతోటే ఈ 80% ప్రజలు కూడా ఉంటారని ఈ సభాపూర్వకంగా కోరుకుంటున్నాను.